హాయ్, ఫ్రైడే వర్క్ అయ్యాక రీసెంట్గా రిలీజ్ అయిన కల్కి మూవీకి అందరం బయలుదేరేసాం. వీకెండ్ అయితే ఎక్కువ సీట్స్ ఫిల్ అయిపోతాయి మమ్మీ, సో ఫ్రైడే ఈవినింగ్ ఎక్కువ మంది రారు, అందరూ స్కూల్స్ కాలేజెస్ ఇలా బిజీగా ఉంటారు, సో ఇప్పుడు వెళ్దామని చెప్పి మా పిల్లలు పేర్చి అయితే పెట్టేశారు. మూవీకి వెళ్ళాలన్న యాంగ్జైటీలో హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అప్పచెప్పేశారు కూడా నాకు. హైదరాబాద్ నుండి విజయవాడ నుండి పల్లెటూరు వచ్చేసాము. ఇక్కడ థియేటర్స్ మల్టీప్లెక్స్లు ఏమి ఉండవు, ఇంకా అన్నీ ఎంజాయ్మెంట్ అంతా కట్ అయిపోతుందని చక్కగా అనుకున్నాను. కానీ పల్లెటూరులో కూడా మా ఊరికి దగ్గరలో ఉన్న మచిలీపట్నం టౌన్లో ఇంత ప్రోగ్రెస్ డెవలప్మెంట్ ఉంటుందని చూసి నేనే ఆశ్చర్యపోయాను ఫర్ the first time. ఇక్కడ డీమార్ట్, పీవీఆర్ సినిమాస్ అన్నీ పెట్టారు. సిటీలో లాగా ఈ దగ్గరలో పల్లెటూరులో job holders, bank employees, teachers, ఇలాంటి గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ చాలామందే ఉంటారు. వీళ్ళందరికీ ఒక మంచి థియేటర్ని అయితే మచిలీపట్నంలో తీసుకొచ్చేశారు. ఇకపోతే మేము కల్కి 3D మూవీకి నైట్ షోకి బుక్ చేసుకున్నాం. పల్లెటూరు వచ్చిన తర్వాత దగ్గరలో ఉన్న టౌన్లో మా ఫస్ట్ మూవీ ఎక్స్పీరియన్స్ ఇది. 3D movie కదా, అందరం 3D specs పెట్టి ఎంత బిల్డప్ ఇస్తున్నామో చూసుకోండి. మా అబ్బాయి చూడండి. పీవీఆర్ ఐనాక్స్ కలిసిన తర్వాత ఫస్ట్ థియేటర్ ఇక్కడ మచిలీపట్నంలో కట్టారు. ఇకపోతే కల్కి మూవీ చాలా బాగుంది. ఇందులో చాలా రోజుల తర్వాత అమితాబ్ బచ్చన్, శోభన అండ్ మధ్యలో రాజమౌళి వస్తాడు చూడండి, భలేగా ఉంది ఆ సీన్ అయితే. 5 ఇయర్స్ పాటు ఇంకంతే నీ దగ్గరకు వస్తే వర్క్ చేయడానికి అని ఒక మంచి డైలాగ్ అయితే పెట్టాడు. దానికి రాజమౌళి రిప్లైగా 10 ఇయర్స్ ఈసారి నీతో చేయిస్తాను అని చెప్పి ప్రభాస్కి ఒక సెటైర్ అయితే వేసేస్తాడు. భలే ఉంది మూవీ అయితే.